అర్థమైందండి? ఏమర్థమైంది? అన్యాయంగా గుద్దులాడుచు అంటే తన్నుకుంటూ, నోరు పారేసుకుంటూ, తన్నుకుంటూ, ఇష్టం వచ్చినట్టు వాగుతూ, ఇవన్నీ కార్యాలు చేస్తూ ఉపవాసం ఉంటారు. మరి దేవుడు ఆ ప్రార్థన ఎందుకు ఆలోచిస్తారండి? ఆలకిస్తారా చెప్పండి? ఆలకిస్తారా? ఆలకిస్తారా లేదా? అప్పుడు మీ ఉపవాసం వ్యర్థమే, మీ ఆయాసం వ్యర్థమే, ఇవన్నీ వ్యర్థమే. మనం చెప్పుకున్నాం ఒక పాయింట్, ఏంటది? ఉపవాసం ఎప్పుడు చేయాలి? రెండు పాయింట్లు చెప్పుకున్నాం. ఏంటది? అవి గుర్తుండవు మనకి, చెప్పండి ఎవరన్నా. పాపాన్ని విడిచిపెట్టడానికైనా ఉపవాసం ఉండాలి. రెండవది, పాపమును విడిచిపెట్టిన తర్వాత అయినా ఉపవాసం ఉండాలి. ఈ రెండు పద్ధతుల్లో మనం ఉపవాసం ఉండవచ్చు. ఈ రెండు పద్ధతులు కాకుండా నువ్వు ఏ పద్ధతి అవలంబించినా నీ ఉపవాసాన్ని దేవుడు అంగీకరించరు. అర్థమైందా? తర్వాత మరి ఇంకేం చెప్తున్నారు ఆయన? నీ ఆహారము ఆకలి కొన్న వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పకుండుటయు. ఇక్కడ ఒక పాట అర్థం చేసుకోవాలి. ఇదే ఆకలైన వాళ్ళకి వస్తే మనం ఆహారం పెడతాం, అది వేరే విషయం, పక్కన పెట్టేయండి. నీ రక్త సంబంధి అన్నారు ఎవరు? ఎవరు ఇక్కడ నీ రక్త సంబంధి? మన సహోదరుల, మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ? వాళ్ళు ఒక టైపు రక్త సంబంధులే. అసలైన రక్త సంబంధి ఎవరు అంటే ఇక్కడ ఒకటో పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి ఒకసారి. ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
అమూల్యమైన రక్తము చేత అమూల్యమైన రక్తము చేత
అమూల్యమైన రక్తము చేత,
అనగా
ఒకళ్ళ చదవాలి, అమూల్యమైన రక్తము చేత
అనగా
అనగా
నిర్దోషమును నిర్దోషమును నిష్కలంకమునగు
నిర్దోషమును నిష్కలంకమునకు
గొర్రెపిల్ల వంటి
గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము యొక్క
క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు.
విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడ రక్త సంబంధి ఎవరిక్కడ? పరిశుద్ధుడైన దేవుని రక్తము చేత కడుగుబడినవాడు. అర్థమైందా? ఇక్కడ రక్త సంబంధి ఎవరు? అసలైన రక్త సంబంధి దేవుని పరిశుద్ధ రక్తము చేత కడుగుబడినవాడు, అంటే నిజమైన మారు మనసు పొందినవాడు. అదే ఇక్కడ నీ రక్త సంబంధి ముఖము, రక్త సంబంధికి ముఖము తిప్పకుండుటయో అని అన్నారు ఇక్కడ. తర్వాత దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకుంటాయో, వస్త్రహీనులకు వస్త్రహీనుడు కనపడినప్పుడు వారికి వస్త్రములు ఇచ్చుటయో, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ ఉపవాసముతో పాటు ఇవి ఉండాలి. అప్పుడు నీ వెలుగు మార్గము, చీకటిలో నీ వెలుగు నీ జీవితం ప్రకాశిస్తూ ఉంటుంది ప్రియులారా. ఇవి లేకపోతే మనము ఎంత కడుపు మార్చుకునే ఉపవాసాలున్నా దానివల్ల ఉపయోగం లేదు ప్రియులారా. ఇది అనేక మంది లోకములో చేసే తప్పు ఇదే. ఉపవాసం రెండు పద్ధతులుగా ఉన్నాయి, అది ఇప్పుడు చెప్పాము, అందరూ వినేమంటారు. కాబట్టి ప్రియులారా, ఉపవాసంలో మనము దేవునికి ఇష్టంగా ఉపవాసం ఉండాలి. కానీ దేవునికి ఇష్టం లేకుండా నామకా ఉపవాసం ఉంటే దానివల్ల ఉపయోగం లేదు ప్రియులారా అని ఉపవాసం ఉండకుండా మానుకునేరు. అది కరెక్ట్ కాదు, అది నిజం కాదు. ఏముండాలి ఉపవాసం? అసలైన ఉపవాసం ఏది? ఆకలి కొనే వారికి ఆహారం పెట్టేయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపుకునుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రం నిచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము, దేవునికి ఇష్టమైన ఉపవాసము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. ఇది అసలైన ఉపవాసం.
మరి ఇవన్నీ చేయకపోయినా ఇవన్నీ చేయటానికి కోసం మనం ఉపవాసం ఉండాలి. అర్థమైందా? ఇవన్నీ చేయటానికి కోసం, ఇవన్నీ చేయటానికి మనస్సు రావటానికి కోసం మనం ఉపవాసం ఉండాలి. తర్వాత రెండోది, ఇవన్నీ చేసి ఉన్నట్లయితే, చేసి ఉన్నప్పటికీ నీవు ఉపవాసం ఉండాలి. ఇప్పుడు చెప్పుకున్నాం రెండు పద్ధతులు, రెండు పద్ధతులు దీనికి అన్వయించుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు చెప్పుకున్నాయి దేవునికి ఇష్టమైన ఉపవాసములు మనము చేయటాకైనా ఉపవాసం ఉండాలి. అర్థమైందా? ఆ మనసు రావాలి. లేదు అవన్నీ ఇప్పుడు చేస్తూనే ఉన్నామండి, బాగానే ఉంది అని అనుకుంటారేమో. అవన్నీ చేసినా సరే ఉపవాసం ఉండాలి. ఎందుకు? దేవుని కృపను పొందటానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అర్థమైందా? ఇప్పుడు ఉపవాసంలో భావం, ఉపవాసం యొక్క భావం మనకు తెలియాలి. ఊరకనే ఉపవాసం ఉండి ఉపవాసం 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 ఉంటే అది లాభం లేదు. ఇప్పుడు చెప్పుకునే ప్రకారం మనం ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు మన ఉపవాసానికి ఫలితాన్ని దయచేస్తాడు. అట్లాగే మన జీవితాల్లో న్యాయమైన జీవితం ఉండాలి. మన ఉపవాసాలు ఏమి ఉండాలండి? న్యాయమైన జీవితం. లోకంలో అనేక మంది ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, న్యాయంగా ఉద్యోగం చేయాలి. ఎంతోమంది వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, న్యాయమైన వ్యాపారం చేయాలి. అట్లాగా ఆయా పనుల వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు న్యాయంగా వారి పనులను వాళ్ళు సక్రమంగా చేయాలి. అప్పుడు న్యాయంగా వారి పనులను వారు చేస్తూ నీవు ఉపవాసం ఉన్నావు అనుకోండి, అప్పుడు దేవుడు అంగీకరిస్తాడండి ఆ ఉపవాసాన్ని. తర్వాత రెండోది ఏం చెప్తున్నారు దేవుడు? నీతిని అనుసరించి. నీతి అంటే దేవుడు చెప్పింది చేయటమే నీతి. నీతి అంటే ఏంటండి? నీతి అంటే ఏదంటే చెప్పండి? దేవుడు చెప్పింది చేయటమే నీతి. నీతి జీవితాన్ని అనుభవిస్తూ ఉపవాసం ఉన్నావనుకో, యేసయ్య నీ ముందే ఉంటాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడేమన్నారు? న్యాయమైన జీవితం జీవించిన వారికి వారు ఉపవాసం ఉన్నప్పుడు, నీతి జీవితం జీవించేవారు ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు నీ ముందే ఉంటారని, నీ ప్రార్థన ఆలకిస్తారని దేవుడు వివరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం.
న్యాయమైన జీవితము, నీతి జీవితము నేర్చుకోవటానికైనా సరే మనం ఉపవాసం ఉండాలి. నీ చెడ్డ అలవాట్లన్నీ మానుకోవటానికైనా నీవు ఉపవాసం ఉండాలి. చెడ్డ అలవాట్లన్నీ మానుకున్నా సరే నీవు ఉపవాసం ఉండాలి. ఎందుకంటే దేవుని కృప కోసం ప్రియులారా, దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థమైందా? చెప్పండి ఒకసారి, ఏం చెప్పుకున్నాం? ఏం లేదు, సింపుల్, చిన్న విషయం. చెప్పడం చిన్నదే, పాటించడం పెద్దదే. ఏంటది? ఏ ఉపవాసం, ఎటువంటి ఉపవాసం దేవుని చేత అంగీకరించబడుతుంది? ఎటువంటి ఉపవాసము దేవుని చేత అంగీకరించబడుతుంది చెప్పండి? న్యాయమైన జీవితము జీవించే వారు ఉపవాసం ఉన్నప్పుడు ఉన్నప్పుడు నీ ఉపవాసాన్ని దేవుడు అంగీకరిస్తారు. అర్థమైందా? రెండవది, నీతి జీవితము నీవు జీవిస్తూ ఉన్నప్పుడు నీవు ఉపవాసం ఉంటే అది దేవుని చేత అంగీకరించబడుతుంది. అర్థమైంది కదా? ఇవన్నీ కూడా న్యాయమైన జీవితము, నీతి జీవితము. నీతి అంటే మనం చెప్పుకున్నాం, దేవుని మాట వినుటే నీతి. జీవితము లేదనుకోండి, న్యాయమైన జీవితము నీతి జీవితము రావటానికైనా సరే మనం ఉపవాసం ఉండాలి. అర్థమైందా? తర్వాత న్యాయంగా జీవిస్తున్న వాళ్ళు, నీతిగా జీవిస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళైనా సరే ఉపవాసం ఉండాలి. ఎందుకు? దేవుని కృపను పొందటానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత ఇందా చెప్పుకున్నది, నీ ఆహారము ఆకలి కొన్న వారికి పెట్టాలని దేవుడు చెప్పారు. ఈ రక్త సంబంధికి ముఖము తిప్పవద్దని దేవుడు చెప్తూ ఉన్నారు. దిక్కుమాలిన భేదాలను నీ ఇంట చేర్చుకో చేర్చుకోమని దేవుడు చెప్తూ ఉన్నారు. వస్త్రహీనుడు కనబడినప్పుడు అతనికి వస్త్రములు ఇయ్యమని చెప్తూ ఉన్నాడు. తర్వాత మరి ఇవన్నీ కూడా మనము పాటించలేకపోయినా పాటించడానికి కొరకు మనం ఉపవాసం ఉండాలి. అర్థమైందా? ఇవన్నీ ఇప్పుడు పాటించట్లేదు అనుకోండి, పాటించడం కోసం నీవు ఉపవాసం ఉండాలి.
ఇవన్నీ పాటిస్తున్నా సరే నీవు ఉపవాసం ఉండాలి. ఎందుకు? దేవుని కృప పొందటానికి ప్రియులారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా మనం ఉపవాసం ఉపవాసమే, ఇంకా రెండోది ఏమి లేదు ఇక్కడ. అర్థమైందా? ఆ ఉప ఉపవాసాన్ని మీకు మీరు ఎప్పుడు ఉంటారో అది మీరు నిర్ణయించుకోండి మీ సమయాన్ని బట్టి. అందుకని ఇది ఫలానప్పుడే ఉండాలని కాదు. అక్కడ అనేక పనులు, అనేక మంది పనులు చేస్తూ ఉంటారు కదా, అనేక వృత్తుల్లో ఉంటారు. వారికి ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడు ఉపవాసం ఉండండి. అంతేగాని ఒకే సమయం ఫలానా సమయంలో ఉపవాసం ఉండండి అంటే అది అందరికీ సాధ్యపడదు. అర్థమైందా? మీకు అనుకూలమైన సమయంలో ఉపవాసం ఉన్నా ఆ ఉపవాసాన్ని దేవుని చేత అంగీకరించబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను పరిశుద్ధాత్మ దేవుని కోసం యాభై రోజులు ఉపవాసం ఉన్నా. దేవుడు అప్పుడే అభిషేకించారు. దేవుని చేత అభిషేకించబడింది అప్పుడే. యాభై రోజులు ఉపవాసం ఉండగా దేవుడు వచ్చేసారు. కానీ అనేక మందికి చాలా కాలం ఉంటుందండి దేవుని యొక్క అభిషేకానికి, దేవుడు మాట్లాడటానికి అని అనుకుంటారు. నాకైతే యాభై రోజుల్లోనే ముందు అభిషేకంకి వచ్చేసారు ఆయన. అది మహాదేవుడు నాకు ఇచ్చినటువంటి మహాకృప ప్రియులారా. అప్పటి నుంచి కూడా దేవుని యందు నేను నమ్మకంగానే జీవిస్తున్నా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎక్కడ తప్పిపోలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, రెండు విషయాల్లో ఇప్పుడు చెప్పుకునే గుర్తు చేసి మనం ముగించుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏ విషయాలండి? ఏ విషయాలు? న్యాయమైన జీవితం జీవించేవాళ్ళు, నీతివంతమైన జీవితం జీవించేవాళ్ళు ఉపవాసం ఉండాలి. ఎందుకంటే దేవుని కృప కొరకు. తర్వాత న్యాయవంతమైన జీవితం జీవించని వాళ్ళు, నీతివంతమైన జీవితం జీవించని వాళ్ళు ఉపవాసం ఉండాలి. ఎందుకు? న్యాయమైన జీవితం రావటానికి, నీతివంతమైన జీవితం రావటానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే ఇప్పుడు చెప్పుకున్నది, నీ ఆహారం ఆకలి కొనే వారికి పెట్టేవారు.
రక్త సంబంధికి ముఖము తప్పించుకునేవాళ్ళు,
పేదల
దిక్కుమాలిన బీదలను నీ యొద్ద చేర్చుకునేవాళ్ళు,
వస్త్రహీనులు
వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వారికి వస్త్రములు ఇచ్చేవారు, వీళ్ళు ఉపవాసం ఉండాలి.
నీ కనబడ ఇది అతని ఇష్టమైన.
ఇవి చేయట్లేదు అనుకోండి, అయినా సరే ఉపవాసం ఉండాలి. ఎందుకు? ఈ చేసే మనసు మనకు రావటానికి, ఇవి చేసే మనసు మనకు రావటానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి కష్టంగా ఉందా? చెప్పింది కష్టంగా ఉందా, తేలిగ్గా ఉందా చెప్పండి? కష్టంగా ఉందా అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. తేలిగ్గా ఉందా వాళ్ళ చేతులు పైకెత్తండి. అలా విషయం అర్థమైంది కదా, విషయం అర్థమైంది కదా. రెండు విధాలుగా మీరు ఉపవాసం ఉండొచ్చు. ఆ రెండు విధాల్లో ఏదో ఒకటి మీకు ఉపవాసం ఉన్నప్పుడు దేవుని చేత అంగీకరించబడుతుంది. అప్పుడు మీ జీవితం మారిపోతుంది. మారిపోయినా ఉపవాసం ఉన్న వాళ్ళకి దేవుని కృప ఉంటుంది. ఆ విధంగా మరి జీవిస్తారని, ఉపవాసం ఉంటారని కోరుకుంటూ ఈ యొక్క ప్రార్థన అంతా ఎవరి నచ్చిన యేసు ప్రభు దివ్యనామమున బతిలాడుకొని అడుగుచున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామానికే చెందనగా. హల్లెలూయా, praise the Lord, praise the Lord.